గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you so much Shekhar Kammula గారు అండ్ అనిల్ రావిపూడి గారు ఇవాళ కార్యక్రమానికి గెస్ట్ గా విచ్చేసినందుకు అండ్ మూవీ టీమ్ ని బ్లెస్ చేయడానికి ఇక్కడికి వచ్చేసినందుకు thank you so much. Mango Music నుంచి ఫైమా గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Can we have Faima on stage, please? Narayani కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Beautiful singers, wherever you are, please stage మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ అలానే ఆర్టిస్ట్ సాహితీని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రాజేశ్వరి గారు.
డైనమిక్ మీడియా అండ్ ప్రెస్కి welcome. Dynamic అని ఎందుకంటే ఈ మధ్య న్యూస్ చూడటం మానేసేసి ఎక్కువ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అని, Q&A అని చాలా వస్తున్నాయి. అందులో ఫోకస్ ఆర్టిస్టు సినిమా కన్నా కూడా వీళ్ళ డైనమిజం ఎక్కువగా ఉంది కనుక దయచేసి మీ సహృదయంతో మీ డైనమిజం కొంచెం డబల్ చేసి పెంచండి. ఈసారి చిన్న సినిమా కనుక దీన్ని పెద్ద సినిమా తీసుకెళ్ళాలంటే మీరే కారణం. మీ ఇద్దరి కోసం ఏంటి శేఖర్ తిన్ను మీకోసం. నేను కొంచెం బిజీగా ఉన్న రోజుల్లో, అంటే బిగినింగ్ 25-35 సినిమాలు తీస్తున్న రోజుల్లో నడుము నొప్పి ఎక్కువ ఉండేది. సరే, అన్ని దేశాల్లో, ఇండియాలో కాకుండా అన్ని దేశాల్లో ఎక్కడికైనా ఫస్ట్ డాక్టర్ ఎవరు, నడుము నొప్పి ట్రీట్మెంట్ ఏంటి అంటే అతి కష్టం మీద అన్ని దేశాల్లో వచ్చినప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు కదా, రెస్ట్ తీసుకోండి అంటున్నారు. రెస్ట్ తీసుకుంటే ఫుడ్ ఎట్లా వస్తుంది? వాడికంటే కూర్చొని పని చేసినా డబ్బులు వస్తాయి డాక్టర్స్కి. సరే, అమెరికాలో చాలా ఫేమస్ డాక్టర్ అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళాను. అంటే ఆయన అపాయింట్మెంట్ దొరకాలంటే నెల రోజులు 2 నెలలు పడుతుంది. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా రికమెండేషన్తో శేఖర్ అండ్ అనిల్ ఆయన మొత్తం టెస్ట్ చేశాడు. చేసిన తర్వాత డైరెక్టర్ అంటే ఏం చేస్తారు అంటే సినిమా డైరెక్ట్ చేస్తామండి, కార్డ్ లాస్ట్లో పడుతుంది అని చెప్పి. అది కాదని చెప్పింది, స్టోరీ ఎవరు సెలెక్ట్ చేస్తారని డైరెక్ట్ నేనేనండి. డైలాగ్స్ ఎవరు సెలెక్ట్ చేస్తారు? నేనేనండి. మ్యూజిక్ ఎవరు చేస్తారు? సెలెక్ట్ చేస్తారు. పాటలు ఎవరు సెలెక్ట్ చేస్తారు? నేనే. ట్యూన్లు ఎవరు ఓకే చేస్తారు? నేనేనండి. కెమెరా షాట్ ఎలా ఎవరు చెప్తారు? నేనే చెప్తాను. షాట్ ఎలా చెప్తారో చూపించండి. సరే, ఇప్పుడంటే అన్నీ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి తెలియదు. ఇలా కూర్చుని, ఇలా కూర్చుని, ఇలా కూర్చుని ఇవన్నీ చెప్పిన తర్వాత మీ నడుము నొప్పి తగ్గాలంటే ఇందులో ఏదో ఒక్కనే చేయండి, మిగతా నాకు చేయండి.
ఆ తర్వాత ఎన్ని సినిమాలు తీస్తాను? అప్పుడు 4, 5, 6, 7, ఒక సంవత్సరం 8 సినిమాలు కూడా తీసింది. 4 సినిమాలు తీస్తారు ఇవన్నీ చేస్తూ సంవత్సరానికి ఒక సినిమా తీయమన్నాడు. నేనన్నా తీసిందే ఒకటైతే అది ఆడకపోతే నాకు పరిస్థితి ఏంటి ఇస్తే. కానీ ఆ రోజుల్లో అలా ఉండేది. ఎందుకంటే నేను ఒక సినిమా తీస్తున్నా కానీ నెక్స్ట్ పిక్చర్కి కృష్ణ గారి డైరెక్షన్లోను, ఆ నెక్స్ట్ పిక్చర్ శోభన్ డైరెక్షన్, తర్వాత ఆ నెక్స్ట్ పిక్చర్ రామారావు డైరెక్షను, ఇట్లా వరుసగా పిక్చర్ పేరైనా లేకపోయినా కూడా అవి కంటిన్యూ అవుతా ఉంటాయి. వెయిట్ చేస్తారు. శేఖర్ సినిమా మోడీ గారు కంపేర్ చేయొచ్చు, టీతో ప్రైమ్ మినిస్టర్ అయినట్టు కాఫీతో శేఖర్ కమ్ములయ్యాడు. ఆ సినిమాకి పాపం ఎంత ప్రమోషన్ చేశాడో. నాకు ఏదైనా పిక్చర్ నచ్చితే కొత్త డైరెక్టర్ సరే పిలిచి మాట్లాడతాను అనమాట. అట్లా హ్యాపీ డేస్ ఇప్పుడు ప్రతిసారి శేఖర్ పిలుస్తాను. Such a wonderful director. సినిమాని ఇలా కూడా తీయొచ్చు అని చూపించిన డైరెక్టర్. అందునే పర్టికులర్గా వీడు 3 ఏళ్ళ ఒక సినిమా తీసినా కూడా శేఖర్ ఎప్పుడు తీస్తాడు సినిమా అని ఆడియన్స్ కోట్ల మంది ఉండటం అనేది అదృష్టం. నాలాగా ఫాలో అవుతుంది. హనుమాన్ ఓ చైల్డ్ ఆర్టిస్ట్ 100 సినిమా చేసిన హనుమాన్గా ఎదిగాడు. మొన్న శ్రీలీల అండ్ రోషన్ హీరోలు అయితే కుప్పలు కుప్పలు అనుకోండి. ఇలా కొత్త ఆర్టిస్టుల్ని కొత్త డైరెక్టర్స్ ఇంప్రూవ్ చేయడం చాలా ఇష్టం. ఈ మధ్య ఒకసారి ఓటీటీలో చూస్తూ ఉంటే మా శేఖర్ తీసిన పంచతంత్ర కథలనే ఆహాలో చూశాను. అద్భుతమైన ఫోటోగ్రఫీ. ఫోటోగ్రఫీ ఎవరు అనుకున్నాను, అతనే అన్నాడు. డైరెక్టర్ ఎవరు? అతనే. కథ ఎవరిది? అతనే. డైలాగ్స్ ఎవరు? అతనే. వెంటనే ఉండను కథ చెప్పాడు. కథ చెబితే వెంటనే చెక్కు రాసి వెంటనే ఇచ్చేసాను, సినిమా చేస్తున్నాను. ఇతను ఆశ్చర్యపోయాడు, పూలు పళ్ళు వాడుకున్న ఆయన బెలూన్ కోసం ఎందుకు ఇస్తున్నాడు. అవుతుంది. ఎందుకంటే స్టేజ్ నుంచి వచ్చింది, ఎంతో కమిట్మెంట్, రిహార్సల్స్ చేస్తుంది, ఇది చేస్తుంది, అది చేస్తుంది. సరదాగా శ్రీలీల వచ్చే ముందు రిహార్సల్స్ రమ్మంటే కూడా వచ్చి పనిచేసింది. అంటే నటన అంటే అంత ప్యాషన్, ఇంత అద్భుతంగా చేసింది. ఈ సినిమా చూస్తే మళ్ళీ హెవీ డ్రామా కానీ గ్లామర్ కానీ రెండు కావాలంటే ఈ అమ్మాయి. తర్వాత.
మంచి పొజిషన్లో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇతను కూడా చాలా మంచి పొజిషన్లో తీసుకెళ్ళాలని కొన్ని కొన్ని సీన్లు అవసరమైతే రీషూట్ చేసి చాలా ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేస్తాడు. చాలా బాగా చేశాడు కూడా సినిమాలో కూడా. అంటే ఈ క్యారెక్టర్కి ఇతను తప్ప ఇంకెవరు సూట్ అవ్వరు, ఎవరు చేసినా కూడా ఈ సినిమా ఆడదు అన్నంత న్యాచురల్గా చేశాడు. And all the best Akash and Sunitha, ఇలాంటి కొడుకునిచ్చినందుకు. పాడతా పాడతా అందరూ పుట్టింటారు కనుక చాలా చక్కగా యాక్ట్ కూడా చేశాడు. ఎవరినైనా మర్చిపోతే సారీ.
Thank you. నేను యాక్చువల్లీ కూర్చొని మాట్లాడుతున్నాను. ఈ రోజుల్లో మీరు మీ హిట్స్, మీ ఇచ్చిన హిట్స్ ఈ రోజుల్లో వచ్చింటే మీరు అసలు మీకు సొంత చార్జెస్ లేదు, మీకు ఎక్కడ ఉండేవారు, అంత డబ్బులు వచ్చాయి అన్నాను. అంత బ్లాక్ బస్టర్స్ ఇచ్చి సంపాదించారంటే మామూలుగా ఏం సంపాదించలేరు. కానీ ఈ టైంలో వచ్చింటే అసలు ఎలాంటి సినిమాలు ఇన్స్పిరేషన్, inspiration. Thank you. And ఇప్పుడు సర్కారునౌకరీ ట్రైలర్ చాలా ఒక కొత్త వరల్డ్ క్రియేట్ చేసినట్టు. అదే తెలంగాణ నేపథ్యంలో చాలా చాలా రియలిస్టిక్ ఉంది. అతను ఫస్ట్ టైం యాక్ట్ చేశాడు అని అనిపించారు. జనరల్ ఫస్ట్ టైం చేసేవాళ్ళు తెలుస్తూ ఉంటుంది, అంటే ఒక ఇంపర్ఫెక్షన్స్ ఏదైనా ఉంటుంది. అసలు సీజన్ యాక్టర్ లాగా చేశారు. హీరోయిన్ చాలా బాగుంది, కొత్తగా కొత్త ఫ్లేవర్ ఉంది. And congratulation, I hope does real well. And ఈ చెయ్యి రాఘవేంద్ర గారు చెయ్యి ఆయన చెప్పి అందరూ చెప్పినట్టు it works wonders. So I hope does this film. Congratulations everybody. Everybody. Okay. Director వచ్చాడు, నా పేరు చెప్పుకున్నాను. చాలా బాగున్నాయి. అంటే సినిమాటోగ్రఫీ ఎస్పెషల్లీ చాలా స్పెషల్గా అనిపించింది. ఆయన పిసి శ్రీరామ్ దగ్గర పనిచేశాను అన్నారు. సో నేను అదే ఆయన చాలా డిసిప్లిన్ ఎలా చేశాను అంటే 3-4 ఇయర్స్ చేశాను అన్నారు. అది రియల్గా కనిపిస్తుంది. అండ్ స్టోరీ డైలాగ్ అన్నీ రాసుకోవడానికి ఈ పరిస్థితుల్లో చాలా చాలా స్పెషల్గా ఉంది. Wish all the best.
మిగతా అతిథులకు కూడా వందనం, వేదిక మీద ఉన్న వారికి కూడా. ఈ జీవితానికి సరిపడా ఒక తృప్తిని, సంతృప్తిని అందించిన, అంటే మొట్టమొదటి సినిమా is very special ఎవరి జీవితంలో అయినా సరే. అలా నా కుమారుడు ఆకాష్కి ఒక అద్భుతమైన సినిమా చేసే అవకాశం ఇచ్చినటువంటి దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారికి, శేఖర్ గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాము. Thank you so much sir. First of all ఈ చిత్రం ఆకాష్ చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ఆదిత్యతో సహా అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మొట్టమొదటి సినిమా లాగా కాకుండా సీజన్డ్ యాక్టర్గా బాగా యాక్ట్ చేశాడు, ఇమోషన్స్ అన్ని బాగా పలికించాడు అని రాఘవేంద్రరావు గారు అండ్ తనికెళ్ళ భరణి గారు మెచ్చుకున్నారు అంటే అది నాకు ఎంత తృప్తినిచ్చిందో నేను చెప్పలేను. సో అటువంటి నటన ప్రదర్శించే ఒక అద్భుతమైన క్యారెక్టర్ని ఆకాష్ బాగా హ్యాండిల్ చేశాడు అని అందరూ చెప్తూ ఉంటే నాకు చాలా ఎమోషనల్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఈ సినిమాలో అద్భుతంగా నటించిన భావన అండ్ మిగిలిన ఆర్టిస్ట్ అందరూ అండ్ సంగీత దర్శకులు శాండిల్య గారు అండ్ టైటిల్ సాంగ్ చేసిన సాకేత్, కెమెరా, డైలాగ్స్ అండ్ డైరెక్షన్ అద్భుతంగా హ్యాండిల్ చేసిన శేఖర్ గారు, ఎడిటర్ అండ్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రాఘవేంద్రరావు గారికి thank you so much. ఇవాళ మీ అందరూ ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆదరిస్తున్నందుకు అండ్ ఒక మంచి సినిమాని ప్రేక్షకుల వద్దకు తీసుకెళ్ళడంలో మీ పాత్ర చాలా ఉంటుంది కాబట్టి ఆ పాత్రను పోషించడానికి ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. జనవరి 1వ తారీఖున 2024 సంవత్సరంలో రిలీజ్ అవబోతున్న మొట్టమొదటి తెలుగు సినిమా సర్కారునౌకరీ తప్పకుండా చూడండి థియేటర్స్లో. ట్రైలర్తో పాటు కపుల్ ఆఫ్ సీన్స్ చూసి ఆయన ఈ సినిమా గురించి మాట్లాడిన తీరు, ఆయన మెచ్చుకున్న విధానము, వీళ్ళిద్దరూ అయితే లిటరలీ ఫెయింట్ అయిపోయారు ముగ్గురు, ఆకాష్, భావన అండ్ శేఖర్ గారు కూడా. సో చిరంజీవి గారికి కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా మీడియా ద్వారా. Thank you so much sir, once again. Always grateful to the film industry. Thank you once again.
Bhavana sir, Bhavana గురించి ఒక మాటలు చెప్పాలి సార్. ఆవిడకి స్క్రిప్ట్ మొత్తం ఇచ్చి యాక్ట్ చేయమన్నా కూడా స్క్రిప్ట్ మొత్తం యాక్ట్ చేయగల క్యాపబిలిటీ ఉన్న actor. Thank you so much అమ్మా, మీరు యాక్సెప్ట్ చేసినందుకు ఈ స్క్రిప్ట్. అలాగే మహాదేవ్, thank you Mahadev. ఆ క్యారెక్టర్ అంత బాగా చేసినందుకు, దానివల్ల ఈరోజు ఆ కొన్ని సీన్లు మనం అంత అంత బాగా మెప్పించినాం అంటే దానికి కారణం కొన్ని సీన్లలో మీరు యాక్ట్ చేసిన విధానం. Thank you. అలాగే మధు, thank you అమ్మా. ఇప్పుడు చాలా glamorous. Thank you so much. And Sahithi, ఆ క్యారెక్టర్ నేను వెయిట్ చేసిన క్యారెక్టర్ ఆ సాహితీ క్యారెక్టర్ అండి. ఇది ఎవరు చేస్తారు అనేది నేను కూడా ఎక్సైటింగ్ గా వెయిట్ చేశాను. ఆ కాస్టింగ్ లో ఎవరు వస్తారు, ఎవరు వస్తారు అనేది. Thank you అమ్మా, thank you so much. అలాగే నా డిపార్ట్మెంట్స్, మ్యూజిక్ కానివ్వండి, కాస్ట్యూమ్ డిజైనర్ కానివ్వండి, ఆర్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వీళ్ళందరూ ఏ రోజుకి ఆ రోజు నాతో అప్డేట్ లో ఉండి నాకు అంటే ఒక 65-70 డేస్ మధ్యలో మేము ఫస్ట్ కాపీ తీసుకురావడానికి నాతో పాటు వీళ్ళు పరిగెత్తిన విధానం నిజంగా మర్చిపోలేదండి. Thank you so much అందరికీ. అలాగే నా డిపార్ట్మెంట్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, కెమెరా డిపార్ట్మెంట్ కానీ, సో మా కో డైరెక్టర్ రమేష్ నాయుడు కానీ, ఆజార్ కానీ, వీళ్ళు ఒక 37 డేస్లో ప్యాక్డ్గా ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా షూటింగ్ అయిపోవడానికి వీళ్ళు చేసిన కృషి, వీళ్ళు పరిగెత్తిన విధానం నిజంగా నాకన్నా వాళ్ళు నిలబడడం వల్లే ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డాను. Thank you Aju, thank you Ramesh అన్న. అండ్ అలాగే కమల్ గురించి నిజంగా నేను ఈ స్టేజ్ మీద చాలా గర్వంగా చెప్తున్నాను. మీరు చూసారా సార్, ఒక 2 నిమిషాల్లో ఎంత తప్పు అర్థం చేసుకున్నారు. సో కమల్, ఈ సినిమాకి నాకు ఏదైనా పేరు వస్తే అదంతా నీదే. ఎందుకంటే స్టార్టింగ్ 3 ఇయర్స్ నుంచి ఒక అసిస్టెంట్ డైరెక్టర్ నన్ను నమ్ముకొని నేను ఏం చేసినా, నేను ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా నాకు రియాక్ట్ అవుతూ, ఇప్పుడు కూడా 3 వీడియోస్ ఇక్కడ ప్లే చేయడానికి తను మార్నింగ్ 5 నుంచి తను చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు. Thank you Kamal, thank you so much. నిజంగా జీవితంలో నువ్వు ఏదైనా నోరు తెరిచి అడిగితే కాదనకుండా ఉండే, అంటే కాదనలేని పరిస్థితి కూడా రాదు. So thank you. అలాగే నా camera team Bhanu, Raghu, Akhil, Simha, thank you so much అందరికీ. అలాగే మమ్మల్ని విష్ చేయడానికి వచ్చిన అనిల్ రావిపూడి గారికి, శేఖర్ కమ్ముల సార్కి అండ్
సార్ రాఘవేంద్రరావు గారు అండ్ శేఖర్ గారు. సో సడన్గా ఒకసారి శేఖర్ గారు ఫోన్ చేసి, బ్రో ఇట్లా ఆఫీస్కి రండి, there is something I need to talk అని చెప్పేసి అన్నారు. సో నేను ఆ రోజు వచ్చాను ఆఫీస్కి. వచ్చిన రాగానే శేఖర్ గారి దగ్గర ఇట్లా కూర్చున్నాను, ఆఫీస్లో కూర్చొని he started telling me, bro మీరు అది తరగతి గది దాటి సాంగ్లో వైలిన్ చాలా బాగుంది బ్రో అది అని started explaining like how he like you violin. And తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఫోన్ చేసి లైక్ మళ్ళీ సేమ్ మీటింగ్ అన్నారు. వచ్చాను, కూర్చున్నాను. ఇది అడగాలి కానీ అసలు భలే వాడారు బ్రో మీరు అది. So I was like little confuse, like నేను ఏదైనా సాంగ్లో వైలిన్ ప్లే చేయడానికి పిలిచారా లేకపోతే ఏదైనా సాంగ్ పాడడానికి పిలిచారా, నాకు అర్థం కాలేదు బేసిక్గా. So again there was third meeting, sir ఇట్లా కలుద్దామని చెప్పేసి బ్రో ఫోన్ చేసి ఆఫీస్కి రండి బ్రో అని చెప్పగానే లైక్ సార్ ఆఫీస్కి వెళ్ళి ఇట్లా ఇంట్రడ్యూస్ చేశారు. చెప్పగానే then సడన్గా ఒక లిరిక్ షీట్ ఇచ్చి ప్లీజ్ కంపోజ్ సాంగ్ అన్నారు. I was like ఏంటి 3 days like three different, నాకు బ్రెయిన్ సరిగా పనిచేయలేదు ఆ టైంకి. Then I got into scene like okay, he has given me an opportunity to compose songs in his movie అని చెప్పేసి. I'm so thankful, thank you, thank you so much sister. And మెయిన్గా I wanted to thank all the team, like my friends who have been a back support for me in
For giving me such a beautiful opportunity. And చాలా నర్వస్గా ఉంది, నా మొహం కనపడలేదు అనుకుంటా, కానీ లోపల ఉడుకుతున్నారు. So yeah, keep it short. Thank you so much everyone for coming. Please bless us on 1st January. Go to your nearest theatres and please bless all of us. Thank you అండి.
Thank you. నేను కొంచెం లాంగ్ స్పీచ్ ప్రిపేర్ చేశాను. సార్ కూడా పర్మిషన్ ఇచ్చారు, కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి షార్ట్ అండ్ స్వీట్గా. First I want to thank, కొంచెం సెల్ఫ్ అబ్సెస్డ్గా ఉండొచ్చు కానీ I want thank myself for believing in me. And నేను యాక్చువల్లీ ముందు when I want to join acting, నేను డిసడ్వాంటేజెస్ అండ్ అడ్వాంటేజెస్ రాసుకున్నా. దాంట్లో చాలా డిసడ్వాంటేజెస్ ఉండే, కానీ one advantage was I want pursue my dream and I want pursue my goal అని. And this movie is exactly about that, about a man pursuing his dream irrespective of what the entire world thinks about him. So this, a lot of you all will relate to this movie. And Raghavendra sir, thank you sir for giving
Telugu తెలుసు. మహాదేవన్ గారు భాష తెలియకుండా చూడగానే ఒక సరస్వతి పుత్రుడు కూతున్నట్టు ఆ గెటప్ కానీ ఇది కానీ, నేను భాష తెలియదు, తమిళ్లో తెలుగు అక్షరం రాసిస్తే అద్భుతమైన ట్యూన్ వస్తుంది. ఇంకా అంటే అందరూ నాకు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. మహాదేవన్ గారు అయితే అవుట్ ఆఫ్ the world. అంటే ఇళయరాజా గారు కూడా నాకు అద్భుతమైన పాటలు ఇచ్చారు. అంటే భాష తెలియకుండా చేయదు. భాష తెలిసిన తర్వాత కొంచెం మ్యూజిక్ టేస్ట్ ఉంది కాబట్టి నాకు
సార్ సార్.